మీ పేరు చెప్పండి.
జలగం నాగేశ్వరరావు.
మరీ సైజులు.
ఇది ఏంటి గవర్నమెంట్ ఇచ్చే ఈ కిట్ల వల్ల, కాటమయ్య కిట్ల వల్ల ఏంటి ఉపయోగం?
79 మేడం.
ఉపయోగం అంటే తాళ్ళు ఎక్కేటప్పుడు ఇదివరకు మామూలుగా మోకులు వేసుకొని ఎక్కేది.
అరవపల్లి నరేష్. అరవపల్లి నరేష్ 82.
ఒకళ్ళు జారిన పైన వానాకాలం పనుదాళ్ళు ఎక్కినా పోదాళ్ళు ఎక్కినా వానలు వచ్చినప్పుడు కొద్దిగా గుజ్జు జారినప్పుడు ఒకలా ఇది ఉపయోగం ఉంటుంది.
అరవపల్లి కృష్ణయ్య 83.
ప్రమాదాలు జరగవా?
మామూలుగా కొద్దిగా ఆపిద్ది, ఏంటంటే కింద కొద్దిగా జారనీయకుండా కొద్దిగా ఉపయోగం.
ఎంత, ఎన్ని వేలు అయిద్దా కిట్ ఇది?
9500.
9500 గవర్నమెంటే మొత్తం అన్న సబ్సిడీయా?
గవర్నమెంట్ పరంగా 9500.
9500 అంటే గీత కార్మికులకు ఉపయోగమేనా?
గువ్వల వెంకటేశ్వర్లు. గువ్వల వెంకటేశ్వర్లు 99.
గీత కార్మికులకు ఉపయోగం.
అంటే ఎంతమందికి ఇచ్చారు ఇప్పటికి?
వీటి వల్ల చాలా వరకు
పోతగాని నాగేశ్వరరావు 100.
వృత్తిదారులు అందరికీ ఏమని అడుగుతున్నారా మీరు?
అందరికీ అంటే ఎక్కడ పేర్లు శాంక్షన్ అయిన వరకు ఊరికి ఒక 6 పేర్లు 7 పేర్లు 8 పేర్లు.
అంటే ప్రైవేట్గా ఒకవేళ అందుబాటులో లేదనుకో, ప్రైవేట్గా ఏమైనా కొనుక్కునే అవకాశాలు ఉన్నాయి ఇది వాళ్ళ?
అంటే ప్రైవేట్గా అంటే మళ్ళీ ఈ గవర్నమెంట్ ఎంప్లాయ్ కాడికి వచ్చి మళ్ళీ వాళ్ళ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి వచ్చి ఇట్లా పోయిందంటే వాళ్ళే తెప్పిస్తారంట, ఇస్తామన్నారు.
మొత్తానికి అయితే దీనివల్ల ఉపయోగం ఉంది.
మా ఉపయోగం ఉంది మనిషికి కొద్దిగా.
ఇప్పుడు అందే పనిముట్లు ఈ కిట్లు ఏదైతే ఉన్నాయో అవి నిజమైన వృత్తిదారులకైనా జనాల కులం వాళ్ళందరికీ ఇస్తున్నారా?
అంటే కులం వృత్తిదారులు ఎక్కే వాళ్ళకి అయితేనే, వాళ్ళు ఎక్కే వాళ్ళకైతే
ఎక్కే వాళ్ళకే ఇస్తున్నారా? ఐడెంటిఫికేషన్ సర్వే జరిగిందా?
ఎక్కే వాళ్ళకైతే.
ఇది ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేసి
అవును, ఇప్పుడు తీసుకున్న వాళ్ళ వరకు కూడా తాళ్ళు ఎక్కిన
మద్ది సురేష్ కుమార్.
చెకింగ్ చేసేస్తున్నారు.
వాళ్ళమే. అది ఇప్పుడు కూడా ఎక్కుతున్నాం తాళ్ళు. గొల్లగూడెం 14 డివిజన్ ఆడ కూడా ఎక్కాము, సెలక్షన్ చేసుకున్నారు, పేరు రాసుకున్నారు, ఫోటో వీడియో మాట్లాడాము, రాసినాం, ఎమ్మడే మేనేజ్ చేస్తారు
ఎక్కిన వాళ్ళకే, ఎక్కనోళ్ళే ఎమ్మటే మైనస్ చేస్తున్నారు పేరు. ఎక్కిన వాళ్ళే ఓకే చేసుకొని పిలుస్తున్నారు.
చేస్తున్నారు.
ఓకే, ఇంకా అని చెప్తారా?
ఇంకా ఉన్నది పర్లేదు.
అంతేనా?
అదే.